కార్తీక మాసం ఎఫెక్ట్, కొండెక్కిన కూరగాయల ధరలు. వాస్తవానికి ఇప్పుడు కూరగాయలతో వంట చేసుకోవాలి అంటే సామాన్యులకు అందనంత దూరంలోకి వెళ్ళిపోయినాయి అంట ఇవి కూరగాయల రేట్లు. ప్రధానంగా మూడంతులు సాగు కూడా తగ్గింది. అదే నేపథ్యంలో కూరగాయల ధరలు కూడా పెరిగిపోయినాయి. ఇక్కడ కీలకమైన అంశం, చిక్కుడు ధర అయితే చుక్కలు అంటిందట, వంకాయ అయితే వాము అనిపిస్తోంది, దొండకాయ చూస్తే దడపుట్టిస్తోంది, టమాటా మాట రానీయకుండా ఉంది, బంగాళదుంపను చూస్తే భయం వేస్తోంది, మిర్చి ఘాటు కూడా పెరిగిపోయిందట, ఉల్లి అయితే కన్నీరు రప్పిస్తుంది. ఇలా ఒక్కొక్క రేటు ఇదేం వంట అనేటట్టుగా ఉంది. ఒకవైపు కార్తీక మాసం, మరోవైపు లంక గ్రామాల నుంచి తగ్గిన కూరగాయల ఉత్పత్తి వెరసి ధరల పెరుగుదలకైతే కారణమైంది. ఎందుకంటే కార్తీక మాసంలో శాకాహారం వినియోగం అయితే భారీగా పెరుగుద్ది. ఈ నేపథ్యంలోనే పాత రేట్లు కొత్త రేట్లు చూస్తే సగటున దాదాపుగా ఏ స్థాయిలో పెరిగాయి అనేది డబల్ అయిపోయినాయి. ఇంకా మున్ముందు ఇవి ఇంకా పెరిగే అవకాశం ఉంది అనేది కారణం ఏంటి అంటే, గోదావరిలో ఈ ఏడాది జూను నుంచి ఈ నెల 15 వరకు వరద ఉధృతి అధికంగానే ఉంది. ఈ నెల 15 కూడా ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి దాదాపుగా 3,22,088 క్యూసెక్ల వరద నీటిని దిగువకు విడుదల చేశారు. సాధారణంగా సెప్టెంబర్ నెల నుంచి వరద తగ్గుముఖం పడుతుంది. ఆ నెల 15 తర్వాత నుంచి గోదావరి మధ్య ఏటిగట్లను ఆనుకుని ఉన్న లంక గ్రామాల్లో కూరగాయల సాగు అయితే మొదలవుతుంది. ఆకుకూరలు అలాగే స్వల్పకాలిక పంటల దిగుబడి మొదలవుతుంది. కానీ ఈసారి అక్టోబర్ 15 తర్వాత కానీ సాగు మొదలు పెట్టలేని దుస్థితి. దీనివల్ల ఆలమూరు అలాగే ఆత్రేయపురం, రావులపాలెం ఇలాగ పలు చోట్ల, ముమ్మిడివరం, ఐపోలవరం ఎక్కడైతే ఎక్కువ కూరగాయలు పండుతాయో అక్కడ ఇదైతే దిగుబడి అయితే తగ్గిపోయింది, సాగు అయితే తగ్గిపోయింది. ఈ నేపథ్యంలోనే దాదాపుగా ఇప్పుడు ఒక్కొక్క కూరగాయల ధరలు కూడా వీళ్ళు రాసుకొచ్చారు. పచ్చిమిర్చి ఇప్పటికే 60 రూపాయలు దాటేసిందట కిలో. అలాగే అల్లం కూడా 100 రూపాయలు దాటేసింది. మిగిలినవన్నీ కూడా నిన్న మొన్నటి వరకు 10 రూపాయలు, 20 రూపాయలు అమ్మిన కూరగాయల ధరలు ఇప్పుడు 40 నుంచి 50 రూపాయలకు పెరిగినాయి. చిక్కుడుకాయలు అయితే కిలో 120కి పైగానే ఉన్నాయి. ఒక్కొక్క చోట 130, 140 కూడా అమ్ముతున్నారట. అలాగే ఆకాకరకాయలు కూడా 120 నుంచి 130 రూపాయల వరకు పెరిగిపోయినాయి. క్యాప్సికమ్ కూడా 120 రూపాయలు దాటేసినాయి. బీన్స్ కూడా 100 రూపాయలు దాటేసినాయి. ఇలాగ అన్నీ కూడా దోసకాయలు, కందా కూడా 60 రూపాయలు దాటేసింది. మొన్నటి వరకు 10 రూపాయలు దొరికే కొత్తిమీర కట్ట ఇప్పుడు 30 రూపాయల నుంచి 40 రూపాయలు, 50 రూపాయలు కూడా పలుకుతుందట. అంటే ఒక రకంగా ఇప్పుడు కార్తీక మాసం అంతా ఈ ధరలు పెరగడం అయితే సహజమే. ఎందుకంటే శాకాహార వినియోగం ఎక్కువగా ఉంటుంది. కాకపోతే ఇప్పుడు సాగు తగ్గడం వల్ల డిమాండ్ అయితే పెరిగింది. దాంతో ధరలు ఇప్పుడు కొండెక్కి కూర్చున్నాయి.